అందరికి నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara పింఛన్లు ఎప్పుడెప్పుడు వస్తాయి అన్నట్టు ఎదురు చూడడం జరుగుతుంది. అయితే ముందుగా మిత్రులందరికీ ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఇంతవరకు పెన్షన్ తీసుకోకపోతే పెండింగ్ పెన్షన్ అంటే తప్పకుండా లైక్ చేయండి ఈ వీడియోని, అప్పుడే తెలుస్తుంది ఇంకెంతమంది తీసుకోలేదు అనేది. లైక్ అయితే చేయడం మర్చిపోద్దు. అండ్ ఇంకా కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, బ్లాక్ కలర్లో, దాని మీద క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇక మరింత ఆసరా ఏది? సో మనకు లేటెస్ట్ న్యూస్ చూసుకోవచ్చు. మూడు నాళ్ళైనా ఊసే లేదు, అధికారంలోకి రాగానే పెంచుతామని ప్రగల్భాలు, ఆరు గ్యారెంటీలు అంటూ మిగిలిన వాటిని పట్టించుకుని ప్రభుత్వం ఆశగా ఎదురుచూస్తున్న లబ్ధిదారులు. అయితే మొత్తానికి కాంగ్రెస్ సర్కారు వచ్చి దాదాపుగా రెండు నెలలు దాటి గడుస్తున్న ఈ కొత్త పథకాలు ఆసరా పెన్షను, ఇక పెంచిన పెన్షన్లు ఎప్పుడా అనేసి ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇక్కడ వృద్ధాప్యులు కావచ్చు, దివ్యాంగులు, అదేవిధంగా పెన్షన్ అర్హులు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి ఆలస్యంగా పింఛన్లు అందజేత, ఇంకా పాత పింఛన్లే మంజూరు చేస్తున్నారు. అధికారంలోకి రాగానే పెంచుతామని చెప్పిన నమ్మబలికిన కాంగ్రెస్ మూడు నెలలు దాటినా వాటి ఊసెత్తడం లేదని వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నమ్మి ఓటేస్తే నట్టేట ముంచిండ్రని దిగులు చెందుతున్నారు. ఊ అంటే ఆ అంటే ఆరు గ్యారెంటీలు అంటారే కానీ పండుటాకుల పరే పరేషాన్ను తీర్చాలన్న ధ్యాస లేదని పలువురు ఘాటుగా విమర్శిస్తున్నారు. అయితే మొత్తానికి ఈ పింఛను ఎప్పుడు పడుతుంది అనేసి మనకు సమాధానం రావాలి అంటే డెఫినెట్గా మనకి ఏప్రిల్ నెలలో మొదటి వారంలో కొత్త పెన్షన్లు ఇస్తామనేసి గతంలో చెప్పుకొచ్చారు. అదే మన సబ్స్క్రైబర్స్కి కూడా తెలియజేయడం జరిగింది. అయితే ఇంకా ఈ నాలుగు వేలు ఆరు వేల పెన్షను మనకు ఏప్రిల్ మొదటి వారము లేదంటే ఇదే నెల మార్చి చివరి వారం నుండి స్టార్ట్ అయితే కానున్నది. ఎందుకంటే ముందుగా ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగులకు జీతాలు ఇచ్చే పనిలో పడిందనమాట సర్కార్. దాని తర్వాత రైతు బంధుకు సంబంధించి పెద్దపీట వేసింది. రైతు బంధు కంప్లీట్ అవ్వగానే ఆసరా పైనే వీళ్ళు దృష్టి సాధించే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. అయితే మొత్తానికి ఈ పెన్షన్ డబ్బులు అనేవి మనకు పెంచిన పెన్షన్లు మార్చి చివరి చివరి వారం నుండి ఏప్రిల్ మొదటి వారంలో పంపిణీ అయితే షురు అయితే కానున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి అటు విపక్షాలు కావచ్చు, ఇటు మన ప్రజలు కూడా ఇక నిరాశ అయితే చెందుతున్నారు కాంగ్రెస్ సర్కార్పై. ఎందుకంటే ఇచ్చిన మాటపై నిలబడడం లేదనేసి వాళ్ళైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చూద్దాం, ఎప్పటికప్పుడు తాజా వార్తలతో ముందుకు వస్తాను. అది కొంచెం నిరాశపరిచే వార్తే అవ్వచ్చు, ఎందుకంటే పెన్షను ఇంకా డిలే డిలే అయితే అవుతుంది. అంటే వాయిదాల పద్ధతి ఎక్కువగా అవుతుంది నేపథ్యంలో వృద్ధులు, పింఛన్లు, ఒంటరి మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఎప్పటికప్పుడు తాజా వార్తలతో ముందుకు వస్తుంటాను. ఏ జిల్లాలో ఎప్పుడు పంపిణీ చేస్తారన్న దానిపైన నేను కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అయితే మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. అయితే ఇంతకుముందు ప్రతి నెల ఇరవై తేదీలోగానే ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అది దాటుకు వస్తున్నా కూడా ఇంకా ఇవ్వడం లేదనేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తానికి మళ్ళీ చెప్తున్నాను, ఇంతవరకు పెన్షన్ తీసుకోకపోతే ఇంకెంతమంది తీసుకోలేదో మనకు తెలియాలి కాబట్టి వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే తెలుస్తుంది మనకు. అండ్ కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching. జై హింద్.